హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. శ్రావణ మాసంలో చాలామంది నాన్ వెజ్ తినడానికి ఇష్టపడరు, కానీ నాలుక పీకేస్తూ ఉంటుంది కదా కొంచెం ఘాటుగా మసాలాలు తినాలని. అప్పుడు ఇలా వంకాయ పచ్చిశనగపప్పుని ఒక్కసారి ట్రై చేయండి. నన్ను నమ్మండి, వందకు వంద మార్కులు వేస్తారు మీరు. కూర అంత బాగుంటుంది. అన్నం, చపాతీ దేంట్లోకైనా the best combination అండి. చేసుకోవడం ఈజీ అండ్ టేస్ట్ వేరే లెవెల్, చాలా బాగుందండి. అసలు సూపర్గా వచ్చేస్తుంది అండ్ క్విక్గా అయిపోతుంది. నాలాగా ఇలా వంకాయ వంకాయగా కట్ చేసి వేస్తే అలా ముక్క తింటూ ఉంటే ఆ ఫీల్ ఇంకా బాగుంటుంది. ఏదో ముక్క తిన్నామన్న ఫీల్ వచ్చేస్తుంది కదా. సింపుల్గా వంకాయ పచ్చిశనగపప్పు మసాలా కొన్ని ఎలా వండుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. వెడల్పాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వంద గ్రాముల నుండి నూట యాభై దాకా పడుతుంది. దీంట్లో రెండు యాలకులు, ఐదు ఆరు లవంగి మొగ్గలు వేశాను. మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసేసానండి. అలాగే మూడు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు వేసి దీంట్లోనే ఒక స్పూనున్నర దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది డబ్బాలో దాచి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఫ్రెష్గా గ్రైండ్ చేయడానికి టైం సరిపోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కాస్త పచ్చివాసన పోయేదాకా వేగితే చాలు. ఓవర్గా కుక్ చేసలేదండి, కాస్త పంటి కింద కసకస తగిలితేనే బాగుంటుంది. నైటే నేను పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నానండి. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇన్స్టెంట్గా పప్పు ఉడకాలంటే కనుక నీళ్లు పోసి కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ పెట్టండి, అప్పుడు బాగుంటుంది. లేదా మీరు నైటే పచ్చిశనగపప్పుని నీట్గా పప్పు కడిగి నీళ్ళల్లో నానబెట్టుకుంటే కనుక పొద్దున్నే నీళ్ళన్నీ వాడ్చి ఇలా డైరెక్ట్గా కర్రీలో వేసేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కూర తినాలి అన్నప్పుడు పప్పుని కుక్కర్లో వేసి రెండు మూడు విజిల్స్ పెడితే సరిపోతుందండి. నానబెట్టుకున్నదైనా ఇన్స్టెంట్గా చేసేదైనా. లేదు ఇంట్లో అందరూ యంగ్ అండ్ కిడ్స్ అయితే కనుక ఇలా కూర వండితే పప్పు పంటి కింద కసకస తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వంకాయలు ముప్పావు కేజీ దాకా తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు నూట యాభై గ్రాములు నానబెట్టాను. ఈ ముప్పావు కేజీ వంకాయలో నాకు మూడు వంకాయలు పుచ్చొచ్చిపోయాయండి. మిగతా అన్నిటినీ నీట్గా ఉప్పు వేసి కడిగి ఇగో ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాను. నేను వంకాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడే మీడియం సైజ్ సెలెక్ట్ చేసుకున్నాను. కాయ కాయగా కోస్తే అలా కాడ పట్టుకొని గొంతులో వేసుకుంటే ఆహా, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. వంకాయలు కూడా వేశాక నిదానంగా ఊకే హడావిడిగా కలిపితే వంకాయలన్నీ జాయింట్లు తెగిపోయి ముక్క చెదురైపోయే అవకాశం ఉంటుందండి. కొంచెం ఓపికగా నిదానంగా కలుపుకుందాం ఈ మాదిరిగా. చూడండి, మొత్తాన్ని ఒకసారి అంతా కలిపేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసుకుందాం. వంకాయలు ఉట్టే మగ్గిపోతాయండి.
ఇప్పుడు కాసేపు అలా వదిలేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ ఉప్పు పసుపును కూడా వంకాయలకి పచ్చిశనగపప్పుకి పట్టించేటట్టు మరొక్కసారి నిదానంగా కలుపుకుందాం. చూడండి, మొత్తం కూర అంతా కలిసేటట్టు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అలా ఇంకొక పది నిమిషాలు మూత పెట్టి సిమ్ములో మగ్గబెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామా. వంకాయలు బ్రహ్మాండంగా మగ్గిపోయి మంచిగా మగ్గాయి కదా వంకాయలు. మరొక్కసారి నిదానంగా కలుపుకుందాం. ఇక్కడి నుండి ఇంకాస్త కూర జాగ్రత్తగా కలుపుకోవాలి సుమా, గుర్తుపెట్టుకోండి. లేదంటే వంకాయ బాగా మగ్గిపోయింది కదా, కూర అంతా చెదురైపోయి గుత్తు గుత్తుగా కాయ ఉండదు. మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం వేసేసుకున్నాము. నేను పచ్చి కారం వేస్తున్నానండి, కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం ఘాటుగా ఉంటుందని. మీరు మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఈ రెండు పౌడర్లు వేస్తే కూర చాలా బాగుంటుందండి. ఏమి వేసినా వేయకపోయినా ధనియాల పొడి, జీలకర్ర పొడి ప్రతి కూరలో వేయడానికి ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, మంచి డైజెషన్ అవుతుంది, అసలు కూర బాగుంటుందండి అంతే. ఆ రెండు పొడులు అంత టేస్ట్ ఎందుకు వస్తాయో నాకు కూడా అర్థం కాదు, కానీ కూర మాత్రం ది బెస్ట్గా ఉంటుంది. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కలిపాక ఒక పావు లీటర్ వాటర్ వరకు పోసుకొని మరొక్కసారి నిదానంగా గరిటెతో ఇలా కలిపేసేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కూరను కుక్ చేసుకుంటే అంతే, అయిపోయింది వంకాయ పచ్చిశనగపప్పు కూర రెడీ. సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ కూర కలుపుకొని తినేసాక అంత పెరిగేసుకొని అన్నం తింటూ మధ్య మధ్యలో ఈ వంకాయ ముక్కల్ని కొరుక్కు తింటూ ఉంటుందబ్బా. అలా ఎంతమందికి ఇష్టం అలా తినడం? నాకైతే చాలా ఇష్టం అండి. నాలాగా మీరు కూడా ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, పది నిమిషాల తర్వాత మంచిగా మగ్గింది కదా. ఒకసారి మొత్తాన్ని కలిపి ఇంకా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. చిన్నప్పుడు ఏదైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు వంకాయ పచ్చిశనగపప్పు కూర మ్యాండేటరీ అండి, కంపల్సరీ వేసేవాళ్ళు. ఇప్పుడు అంతే మారిపోయినాయి కానీ రోజులు, చిన్ననాటి జ్ఞాపకాలు చాలా బాగుంటాయి కదా. ఐదు నిమిషాల తర్వాత కూర ఉడికాక మళ్ళీ మూత తీసి ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర జల్లి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అబ్బా కూర బ్రహ్మాండం అండి. చిన్ననాటి గుర్తులన్నీ గుర్తొచ్చేస్తాయి ఈ కూర తింటే, అంత బాగుంటుంది. అమ్మా నాన్నతో ఎప్పుడైనా ఏదైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు భోజనాల్లో కూర్చుంటే ఈ పప్పులన్నీ వేరుకుంటూ తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా?
నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఈ వంకాయ పచ్చిశనగపప్పు కూరని ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.